గంగ గంగాధర్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అలా తినిపిస్తూ ఉండగా గంగాధర్ అయితే గంగ తినిపిస్తూ ఉండగా భోజనాన్ని తింటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ప్రేమగా భోజనం తినిపించుకుంటూ ఉంటారు. ఇక గంగ అయితే గంగాధర్కి భోజనం తినిపిస్తూ ఉంటే గంగాధర్ తింటూ తింటూ ఒక్కసారిగా పలమారుతాడు. పలమారటంతో ఒక్కసారిగా తనైతే దగ్గుతూ ఉంటాడు. అది చూసి గంగ అయితే అయ్యో ఏమండి అంటూ అలా తన తల మీద నెమురుతూ తనైతే గంగాధర్కి దగ్గరుండి వాటర్ తాగిస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ చాలా సంతోషిస్తూ ఉంటాడు. గంగని ఎన్నాళ్ళు నేను ఎంత మిస్ అయ్యానో అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ దగ్గరుండి గ్లాస్తో వాటర్ కూడా తాగించి మళ్ళీ భోజనం తినిపించి గంగాధర్ కడుపునైతే నింపుతుంది. అది అంతా చూసి గంగాధర్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక గంగాధర్ గంగ వాళ్ళిద్దరూ కూడా భోజనం చేశాక రాత్రి అయ్యాక పడుకుంటారు. ఇక పడుకున్నాక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఎదురెదురుగా పడుకుంటారు. ఇక గంగాధర్ అయితే గంగని చూసి తనైతే తన చేతిని పట్టుకొని తన రెండు చేతులతో తీసుకుంటాడు. అది చూసి గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ గంగ చేతిని తీసుకొని ఇలా ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి గంగ అయితే ఒక్కసారిగా తనైతే సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో గంగాధర్ అయితే గంగ చేతిని తీసుకొని ముద్దు పెడుతూ ఇంకో చేతిని తీసుకొని ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి గంగ అయితే సిగ్గుపడుతూ తనైతే కళ్ళు మూసుకుని ఉంటుంది. ఇక గంగాధర్ గంగ వాళ్ళిద్దరూ కూడా ఏకాంతంగా ఏకాంత వేళ ఒక్కటవుతారు. అలా వాళ్ళిద్దరూ కూడా కలిసి సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఏకాంతంగా ఉన్నారని తెలిసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe, friends.